హాయ్ అండి, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఒక మంచి రెసిపీ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పులిహోర మనం రెగ్యులర్గా చేసే పులిహోర కాదు, కొంచెం స్పెషల్ పులిహోర అనమాట. మనకి గుడుల్లో, టెంపుల్స్లో ప్రసాదంగా పెడతారు కదా, ఆ టేస్ట్తో వచ్చే ఈ పులిహోర అనేది మనకి పండగలు ఇక్కడ నుంచి మనకు అన్ని పండుగలు స్టార్ట్ అయిపోతాయి కాబట్టి మరి స్పెషల్గా ఈ పులిహోర అనేది స్పెషల్ టేస్ట్ వచ్చేలాగా ఏ విధంగా చేసుకోవాలో నేను మీతో ఈరోజు షేర్ చేసుకుంటానండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనకి ముందుగా ఇంట్లో ఏ పండుగలైనా ఏకేషన్స్ అయినా కానీ పులిహోర అనేది చేస్తుంటాం కదా, మరి దానికోసం ప్రిపరేషన్ అయితే చూద్దామండి. దీనికోసం నేను 2 గ్లాసెస్ అయితే రైస్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని 2 గ్లాసులకి 4 గ్లాసులు అర్ధెసరు మనం ఏ విధంగా అయితే పులిహోరకి రైస్ వండుకుంటామో అదేవిధంగా 2 గ్లాసులకి 4 గ్లాసులు వాటర్ వేసుకొని ఒక స్పూన్ వరకు పసుపు ఇక్కడ యాడ్ చేశాను. అలాగే కొంచెం ఆయిల్ కూడా ఇక్కడ వేసానండి. ఆయిల్ ఎందుకు వేసామంటే మనకు తెలిసిందే కదా, రైస్ అనేది మనకి పులిహోరకి పొడి పొడిగా వస్తుంది. సో ఆ విధంగా స్టవ్ మీద పెట్టుకొని ఉడికించేసుకోవాలి. ఈలోపు ఒక గుప్పెడుతోటి గుప్పెడు చింతపండు అనమాట. ఈ విధంగా అంతా క్లీన్ చేసుకొని వాటర్ వేసుకొని ఈ విధంగా నానబెట్టుకోవాలి. ఈలోపు మనకి ఇక్కడ రైస్ కూడా ఉడికిపోయిందనమాట. చూసారా, ఇది మనకి ఇంకా మగ్గిపోతే సరిపోతుంది. సో ఈ విధంగా రైస్ అంతా మగ్గే వరకు ఫ్లేమ్ని లోలో పెట్టుకొని మగ్గించుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇక్కడ నేను నెయ్యి అండి, 100 గ్రామ్స్ నెయ్యి అయితే ఇక్కడ వేసాను. మీరు ఈ ప్లేస్లో ఆవు నెయ్యి కూడా వేసుకోవచ్చు అనమాట. ఈ నెయ్యి హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ వరకు మెంతులు వేసాను. అలాగే ఒక పెద్ద కప్ తోటి వేరుశనగ పప్పు కూడా వేసాను అనమాట. అలాగే మరో చిన్న కప్ తోటి పచ్చెనగపప్పు ఒక కప్పు వేసాను. ఆవాలు ఒక ముప్పావు కప్పు, అలాగే మినప్పప్పు ఒక కప్పు, అలాగే జీలకర్ర ఒక ముప్పావు కప్పు వరకు ఇక్కడ యాడ్ చేశానండి. అలాగే ఒక 10-15 ఎండుమిర్చి ఈ విధంగా ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా చాలా స్పెషల్గా ఉంటుందండి పులిహోర. అలాగే ఇక్కడ నేను ఒక స్పూన్నర వరకు ఇంగువ కూడా నేను యాడ్ చేశాను అనమాట. నేను చూపించిన కప్స్ వచ్చేసి ఆ కప్పు ఫుల్ వచ్చేసి ఒక 4 టేబుల్ స్పూన్స్ కొలత అయితే ఉంటుందండి. ఈ విధంగా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండుని గుజ్జులాగా తీసుకొని ఈ విధంగా ఇప్పుడు ఇందులో నెయ్యిలో యాడ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ అల్లం కూడా ఒక ఇంచు అల్లం ముక్క నేను కట్ చేసి వేసాను. అలాగే ఒక 4-5 పచ్చిమిర్చి కూడా ఇందులో వేసుకోవాలండి. ఇప్పుడు ఆ చింతపండు గుజ్జు కొంచెం ఉడికించుకోవాలి. ఇక్కడ నేను రాళ్ళ ఉప్పు మన టేస్ట్కి సరిపడా వేసాను, అంటే 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసాను. అలాగే ఇక్కడ బెల్లం పొడి అయితే ఇక్కడ నేను యాడ్ చేశానండి. ఈ ప్లేస్లో మీరు చక్కెర అయినా కానీ వేయొచ్చు అనమాట. సో ఇది ఎందుకు వేసాము అంటే మనకి ఉప్పు తక్కువైనా ఎక్కువైనా ఈ బెల్లం పొడి అనేది మనకి అడ్జస్ట్ చేసి టేస్ట్ ఏమాత్రం తగ్గకుండా స్పెషల్ టేస్ట్ని అయితే ఇస్తుందన్నమాట.
నెక్స్ట్ ఇక్కడ మనకి అన్నం కూడా మగ్గిపోయింది. దీన్ని ఒక బేషన్లో ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకొని అంతా ఆరిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ యొక్క తాలింపు పోపు మిశ్రమాన్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇంతే, చాలా సింపుల్, చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. అలాగే రెసిపీని అయితే ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఇది పులిహోర అనేది మనము ఈ విధంగా కానీ పండుగలప్పుడు కానీ ఎప్పుడైనా స్పెషల్ అకేషన్స్ అప్పుడు కానీ చేసుకొని ఈ విధంగా కానీ ట్రై చేసామంటే మాత్రం పులిహోర అనేది చాలా టేస్టీగా ఒక స్పెషల్ టేస్ట్ అయితే కన్ఫామ్గా వస్తుందండి. యాజ్ టీజ్గా మనకి టెంపుల్స్లో పెట్టే ప్రసాదం పులిహోర ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ అదే విధంగా మనకి పులిహోర టేస్ట్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ ఏవి మిస్ చేయకుండా అన్నీ వేసి చేస్తే తప్పకుండా మనకి ఆ టేస్ట్ అయితే వస్తుంది. సో ఇదండి వీడియో. రేపు మరొక మంచి వీడియోతో అయితే మీతో మీ ముందుకు వస్తాను. Thank you.